మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు మరోసారి రచ్చకెక్కాయి. తిరుపతి సమీపంలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. నాటకీయ పరిణామాల మధ్య తన తాత, నానమ్మ సమాధులకు మంచు మనోజ్ నివాళులర్పించారు. తన తండ్రిని కలవకుండా కొందరు అడ్డుపడుతున్నారంటూ మనోజ్ ఆరోపించారు.
తిరుపతి సమీపంలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. మోహన్ బాబు కుమారుడు మంచు మనోజ్ వర్సిటీ వద్దకు వస్తున్నారన్న సమాచారంతో బయట పోలీసులు పెద్ద సంఖ్యలో మోహరించారు. భార్య మౌనికతో కలిసి కళాశాల వద్దకు వచ్చిన మనోజ్ ను పోలీసులు గేటు బయటే అడ్డుకున్నారు. కోర్టు ఉత్తర్వుల నేపథ్యంలో కళాశాల లోపలికి వెళ్లేందుకు అనుమతులు లేవని పోలీసులు మనోజ్ కు చెప్పారు. దీంతో పోలీసుల నుంచి నోటీసులు అందుకొని మనోజ్ వెనుదిరిగారు. అక్కడి నుంచి నేరుగా నారావారిపల్లెకు వెళ్లి మంత్రి లోకేష్ ను కలిశారు. తర్వాత రంగంపేటలో జరుగుతోన్న పశువుల పండగకు వెళ్లారు. తర్వాత మోహన్ బాబు యూనివర్సిటీ వద్ద మరోసారి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. మనోజ్, మౌనిక దంపతులు వర్సిటీ వద్దకు రాగా అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. తాత, నాన్నమ్మ సమాధులకు నివాళులర్పించేందుకు వెళ్తున్నానని మనోజ్ పోలీసులకు చెప్పారు. కోర్టు ఉత్తర్వుల రీత్యా మనోజ్ వర్సిటీ లోపలికి వెళ్లేందుకు అనుమతి లేదని పోలీసులు మరోసారి చెప్పారు. తాత, నాన్నమ్మ సమాధుల వద్దకు వెళ్లేందుకు ఎవరి అనుమతి అక్కర్లేదంటూ మనోజ్ పోలీసులతో వాదనకు దిగారు. ఈ క్రమంలో కాసేపు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గేట్లు తీయనంటూ గేటు వద్ద మనోజ్ బిగ్గరగా కేకలు పెట్టారు.
ఏ సతీష్, సతీష్, ఏ ఎందుకురా భయపడుతున్నారు? సతీష్, సతీష్.
సీఐతో ఫోన్లో మాట్లాడిన తర్వాత మనోజ్ ను పోలీసులు సమాధుల వద్దకు తీసుకెళ్లారు. బయటకొచ్చాక మీడియాతో మాట్లాడిన మనోజ్ కళాశాల హాస్టల్ విద్యార్థులను, స్థానికులను కొందరు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. ఇదే విషయాన్ని తన తండ్రికి చెప్పే ప్రయత్నం చేస్తుండటంతో తనను అడుగడుగునా అడ్డుకుంటున్నారని ఆరోపించారు.
స్టూడెంట్స్ కోసం అండ్ ఇక్కడున్న లోకల్ ప్రజల కోసం ప్రైవేట్ హాస్టల్స్ మీద జరిగే అన్యాయాలు వీటిల్ని నేను క్వశ్చన్ చేశాను, మెసేజ్ చేశాను. దానికి ఈరోజు నన్ను హైదరాబాద్ ఇంట్లో రానియకుండా ప్రయత్నించడం, నా పిల్లలు ఉండగా మా అమ్మగారి బర్త్డే రోజున వచ్చి ఆ చక్కెర పోయడం, మళ్ళీ నేను ఊర్లో ఆలగడ్డకి వెళ్ళిన వెంటనే మా అమ్మని బ్రెయిన్ వాష్ చేసి ఇక్కడ సైన్ పెట్టమని, ఆవిడకి ఏం తెలుస్తుంది, సైన్ టైప్ చేసుకుని సైన్ చేయమంటే చేస్తారు ఆవిడ పాపం. అలా చేయడం ఇలాగ వరుసగా చేసుకుంటూ వచ్చి ఇది ఎంతవరకు దిగజారిందంటే రెండు రోజుల నుంచి ఫ్యాన్స్ ఫాలోవర్స్ ఎంతో కష్టపడి ఎంతో ఖర్చు పెట్టుకొని ఇక్కడ మా ఫొటోస్, మా లోకల్ లీడర్స్ ఫొటోస్ అందరిది పెట్టుకొని welcome స్వాగతం చెప్తూ విషెస్ చెప్తుంటే వాళ్ళందరిది ఫస్ట్ రోజు రాత్రి పన్నెండో తారీఖు పదమూడో రోజు రాత్రి పొద్దున్న చెప్పారు, అన్న ఇలా జరుగుతున్నానంటే సరేరా గొడవ పెట్టుకోకండి, మన ఊరే కదా, పండగ పూటరా, అందరూ సంతోషంగా ఉండండి అన్న. మళ్ళీ నెక్స్ట్ రోజు వచ్చి మేము వస్తున్నాం తెలియగానే మళ్ళీ హోర్డింగ్లు వేశారు. మళ్ళీ ఈరోజు పొద్దున్న ఒక ట్రాక్టర్ పెట్టుకొని నాకు వీడియోలు చూపించారు, షాక్ అయ్యా నేను. ఒక ట్రస్ట్ ట్రాక్టర్ వెళ్తుంది, దాంట్లో నలభై మంది వాళ్ళు ఏడాది ఢిల్లీ నుంచో ఏడాది నుంచో తీసుకొచ్చినారు. ఒక్కొక్కడు ఉన్నాడు అలాగా, కాకపోతే చూడంగానే భలే పరిగెత్తినారు.
ఎందుకు ఢిల్లీ నుంచి అంత బాడీలు వేసుకొచ్చారో, నన్ను చూడంగానే ఎందుకు అలా పారిపోయారో అర్థం కాలేదు. పోలీసు లాఠీల్ని రౌడీలు పట్టుకొని తిరుగుతున్నారు. కోర్టు ఆర్డర్ వచ్చింది బౌన్సర్స్ ఉండకూడదని చెప్పి. కాకపోతే వీళ్ళెవరో బయట నుంచి రౌడీలు తీసుకొచ్చేసి కేవలం నేను సిఐ గారి మాట, ఎస్ఐ గారి మాట, డిఎస్పీ గారి మాట, పోలీస్ సిబ్బంది మాట వినే నేను ఈ రోజు వెనక తిరిగి వెళ్తున్నాను మర్యాదతో. నేను నాకు ఏ గొడవకు రావట్లేదు, ఏ దీనికి రావట్లేదు నేను.